టాలీవుడ్లో ఈ వారం అరడజన్ సినిమాలు ఒకేసారి రాబోతున్నాయి. అన్ని మీడియం రేంజ్ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలే. విచిత్రంగా ప్రతి మూవీ మరో సినిమాకు ఏదో రకంగా పోటీగా మారబోతోంది. ఈ వారం ఏ మూవీకి కూడా బాక్స్ ఆఫీస్లో పరిస్థితులు అంత ఈజీ కాదని తెలుస్తోంది.
ఈ వారం టాలీవుడ్ లో సినిమాల జాతరే కనిపించనుంది. అందులో శోభన్, ఫరియా కలిసి చేసిన like share subscribe hot favourite గా వస్తోంది. అల్లు శిరీష్, అను ఇమాన్యుయల్ కలిసి చేసిన ప్రయోగం ఊర్వశివో రాక్షసివో ఈ మూవీ కూడా ఈ వారమే రాబోతోంది. ఫ్రైడే పోటీకి సిద్ధమైంది. హీరో నందు, రష్మి కలిసి చేసిన ప్రయోగం బొమ్మ block buster. Romantic comedy thriller గా వస్తున్న ఈ మూవీ ఈ నాలుగునే రాబోతోంది. ఐదు సినిమాలతో పోటీ పడబోతోంది. మిస్టరీ లవ్ స్టోరీగా వస్తున్న బనారస్ మూవీతో జైద్ ఖాన్, సోనాల్ తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. జయతీర్థ తీసిన ఈ మూవీ ఫ్రైడే పోరులో నిలుస్తోంది. నవీన్ చంద్ర మూవీ తగ్గదిలే, అలానే నందిత శ్వేత చేసిన జట్టి ఈ రెండు మూవీలు కూడా ఈ వారమే బాక్సాఫీస్ మీద దండెత్తుతున్నాయి. విచిత్రంగా ఈ వారం మీడియం బడ్జెట్ లో చేసిన ప్రయోగాలతో జోష్ పెరిగేలా ఉంది.